లైవ్లో ఉన్న బిడ్డలు కూడా అండి, మీరు ఎక్కడున్నా దయచేసి రేపు వచ్చే నెల 6 నుంచి 13వ తారీఖు వరకు మీ అందరికీ మా ప్రేమపూర్వక ఆహ్వానం. ఈ మాటలు వింటున్న దూర ప్రాంతంలో ఉన్న బిడ్డలందరికీ ఇదే మా ఆహ్వానం. రేపు అక్టోబర్ నెల 6వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరుగుతున్న మనోహర పండుగలకు మిమ్మల్ని ప్రత్యేకంగా ప్రేమపూర్వక ఆహ్వానిస్తున్నాము. మీ అందరూ ఖచ్చితంగా పాలు పంపులు పొందండి. దూరం నుండి వచ్చే వారికి అన్ని వసతులు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మా అడ్రస్ వచ్చేసరికి మీ పాంప్లెట్లో తెలియపరుస్తున్నాం. ఇబ్రహీంపట్నం, ఎన్టీఆర్ జిల్లా, దొనబండ పక్కన చిలుకూరు గ్రామంలో ఈ యొక్క మనోహర పండుగలు ఏర్పాటు చేస్తున్నాము. మీరు దయచేసి రండి, కుటుంబాలుగా రావచ్చు. ఇక్కడ మందిరం, విశాలమైన మందిరం ఉంది. ఆ 7 రోజులు మీరు దేవునిలో గడుపుటకు అన్ని విషయాల కొరకు ప్రార్థన చేసుకొని 14 ఉపదేశాలు, 21 పొద్దుల ప్రార్థనా కూడికలు, 21 పూటలు 7 రోజులు తెల్లవారుజామున 5 గంటల నుంచి మిడ్ నైట్ 12 గంటల వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మరి నిష్ట కలిగిన వారు ఏ కోణంలో ఉపవాసం ఉన్నా, ఒకవేళ ఉపవాసం లేకపోయినా ఈ ప్రేయర్లో పాలు పంపులు పొంది బలపడతాం అనుకునే వారందరికీ ఇది గొప్ప సదావకాశం. నీ కుటుంబ పరిస్థితులు, నీ వ్యక్తిగత సమస్యలు అన్నిటికీ దేవుడు ఒక బలమైన విడుదల, సంపూర్ణమైన విజయం దేవుడిని అనుగ్రహించుట కొరకు ఈ మనోహర పండుగలు ఉపయోగపడతాయి. మీ అందరికీ the apostolic పరిచర్య తరపున ప్రేమపూర్వక ఆహ్వానం. రండి, నిశ్చయముగా మీ దుఃఖ దినములు నా దేవుడు సమాప్తములు చేయునుగాక. అందరికీ వందనాలు.